నిజంగా ఎందుకంటే ఒక మహిళా ఆఫీసర్లు అంటే వాళ్ళు ఉద్యోగాలు చేయడమే తప్ప ట్రాన్స్ఫర్లు వాళ్ళు చేస్తుంటారు. గవర్నమెంట్ వాళ్ళ ఇష్టం ఉన్నట్టు ఎక్కడ ఎప్పుడు చేయాలి ఎప్పుడు చేయాలి అడ్మినిస్ట్రేషన్ ముఖ్యమంత్రి గారు అది. అరే గౌరవ ముఖ్యమంత్రి ప్రజల కోసం 24 గంటలు పనిచేసే ముఖ్యమంత్రి ఒక్కరోజు రెస్ట్ తీసుకోకుండా ఆయన మీద కూడా ఆ మధ్యలో సోషల్ మీడియాలో ఒకటి చూసిన,
సీఎంఓలో ఒక మహిళ
సీఎంఓ మహిళది ఒకటి, అంతకంటే ముందు ఇంకా ఇంకా ఘోరమైన వీడియో చూసినాం.
ఎవరు చేపిస్తారు సార్ ఇవన్నీ?
ఇప్పుడు మీ పార్టీలో కానీ
సీఎం గారిది అసలు నమ్మడం కాదు, ఎవరు నమ్మరు. సీఎం గారు అదేసి ప్లస్ మళ్ళీ సీఎంఓలో మహిళ అని చెప్పి మనం ఒకటేసి ఇవన్నీ అది సీఎంఓ గారిది, సీఎం గారిది ఫస్ట్ వచ్చింది చూసినా కానీ సెకండ్ వచ్చింది చూడలే, ఎవరో చెప్పిండ్రు. రెండోది మళ్ళా మన ఒక ఇన్ఛార్జ్ మినిస్టర్ మొదటిసారి ఎమ్మెల్యే అది అని చెప్పి నిన్న మనం మళ్ళీ నేను చెప్పేది ఒకటి ఏంటంటే, మా మీద వేస్తే వేసుకోండి, ఒకసారి మా మీద వేయండి, కొన్ని రోజులు బాధపడతాం, మాకు కూడా భార్య పిల్లలు వాళ్ళు కూడా బాధపడతారు, మా బంధువులు బాధపడతారు, మా కార్యకర్తలు బాధపడతారు. కానీ ఆఫీసర్లు మహిళ ఐఏఎస్ ఆఫీసర్లను చూడకుండా అసలు ఎక్కడ పోతుంది అర్థమవుతలేదు నాకేది.
కాదు సార్, మీ పార్టీలో కానీ ప్రభుత్వం కానీ ఏమైనా కుట్ర చేస్తారా మీ మీద? ఏమైనా ఆలోచన అట్లా సస్పెండ్ చేస్తారా?
నేనే నా మీద కాదబ్బా, సీఎం మీద నువ్వు వేసినావు, నువ్వు కాదు.
నేను
సీఎం గారు పోతున్నట్టు బండి నడుపుతున్నాడు, ఒక ఫోటో వేసి పెట్టిన ఐటమ్. సీఎం వల్ల మహిళ ఆఫీసర్ మొత్తం ఎప్పుడో సీఎం చూసిన మీరు మహిళా ఆఫీసర్ సీఎం గారు ఎప్పుడన్నా ఆఫీసర్ మీరు చూసినా ఏం ఐటమ్ అది? నేను మన మొదటిసారి ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ మినిస్టర్ అని, ఇప్పుడు మన ఇప్పుడే నల్గొండ మినిస్టర్ చెందిన మినిస్టర్ అని ఇవన్నీ మీరు చూసినా మీరు దీనికి దానికి అదే ఎవరు అనుకుంటే మీరు వేస్తున్నారు.
అంటే సొంత పార్టీ వాళ్ళు ఏమైనా చేస్తున్నారా సార్, లేకపోతే వేరే ఇతర పార్టీ వాళ్ళు ఏమన్నా?
అది కాదు, దానికి పొద్దు ఉదయమే డీజీపీ గారితో క్లియర్ కట్గా మీరు పోలీస్ పరంగా రిపోర్ట్ చేయాలని గంట సేపు శివధర్ రెడ్డి గారితో డిస్కస్ చేయడం జరిగింది. మీరు సమగ్ర విచారణ చేయాలని చెప్పి వారు గంట సేపు వారితో చర్చించడం జరిగింది. వారికి కూడా అప్పటికే రిపోర్ట్ ఉన్నది, ఆల్రెడీ మా దగ్గర రిపోర్ట్ ఉన్నది. మళ్ళా కూడా డీటెయిల్ ఎంక్వైరీ చేసి కఠిన చర్యలు తీసుకుంటామని మా అసోసియేషన్ తరపుకెళ్ళి కూడా లెటర్ పంపించిందని చెప్పి మళ్ళీ ఇంతకుముందు కూడా మళ్ళా అడిషనల్ డీజీపీ విజయ్ కుమార్ గారు వాళ్ళు కూడా మాట్లాడిండ్రు, వాళ్ళ అసోసియేషన్ తరపుకెళ్ళి కూడా వచ్చింది. అది ఎంక్వైరీ చేసుకుంటారు. డీజీపీ గారు గంట సేపు నాతో మాట్లాడిండు, ఆయనకి ఎట్లా అడిషనల్ డీజీపీ అంతమంది.
నేను మినిస్టర్ అయినట్టుకు ఒక కలెక్టర్ ఉండే కర్ణన్, ఆ తర్వాత మన హరిచంద్రన్ కలెక్టరు వచ్చింది. తర్వాత ఎమ్మడే ఎలక్షన్ పార్లమెంట్ ఎలక్షన్ పర్పస్ చేసి ఆ సీనియర్ ఆఫీసర్గా తీసుకొచ్చి మళ్ళీ హైదరాబాద్ పోస్టింగ్ ఇచ్చారు. ఆ తర్వాత ములుగుకెళ్ళి ఒక కలెక్టర్ వచ్చింది, ఆ తర్వాత చంద్రశేఖర్ వచ్చింది. ఎక్కడ కూడా కలెక్టర్ పోస్టింగ్ వచ్చి ఆర్డర్ అయ్యి ఆ కలెక్టర్ వచ్చి నన్ను కలిసిన దాకా నేను టీవీలో చూస్తుంది తప్ప మాకు తెలియదు. నేను కాదు, మీరు 14 మంది 13 మంది మినిస్టర్లు, ఏ ముఖ్యమంత్రి అయినా సరే కలెక్టర్ పోస్టింగ్ వాళ్ళ జోక్యం.